హలో అండి, ఎలా ఉన్నారు? ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. బయట చల్లగా వాతావరణం. ఈ మధ్య వారం నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఊరు దగ్గర ఉన్నప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇక్కడికి వచ్చినా కూడా పడతానే ఉన్నాయండి. ఇల్లు ఆరట్లేదు, బట్టలు ఆరట్లేదండి. ఏం చేయాలి, అలా ఉంది పరిస్థితి. బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుందామన్నా కానీ గ్యాప్ ఇవ్వట్లేదు వర్షం. ఏం చేయాలి? ఇంకేదో ఉన్న వాటితోటే ఈరోజు పచ్చడి చేద్దామని పచ్చిమిరపకాయలు, కాకరకాయ ఒకటి ఉండి అది కూడా కట్ చేసి ఇంకా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వాక్కాయలు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. టమాటాలు వేసి కొద్దిసేపు మగ్గించుకున్నాను. ఎక్కువ నూనె వేయనండి పచ్చట్లో, తక్కువ నూనెతోనే అయిపోతుంది రోటి పచ్చళ్ళు. ఇంకా అలా మగ్గించుకొని కొన్ని నీళ్ళు మూత మీద పోసుకొని కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్నాను. రోట్లో నూరుదామంటే బయట చల్లగా వాన, ఇంకెందుకని మిక్సీలో వేసాను. పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఈ పచ్చట్లో వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది కదా. ట్రై చేయండి మరి మీరు కూడా. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.